అంటే ఈ ఇంత కామెడీ ప్రధానంగా ఉన్న సినిమాలో.
ఆన్సర్ చేయలేదు ఇంకా నేను అడిగిన దానికి.
భీమ్స్ ఆన్సర్ నేను ఇచ్చేసా.
ఆహా, కానీ ఆన్సర్ చేయలేదు. అనిల్ గారు మీకు నేర్పించలేదా ప్రమోషన్స్ అని?
ఏంటది? చెప్పు, పబ్లిసిటీలు ఎలా ఉండాలనేదా?
ఆ.
యా. లే లే, లేదు. గోదారి గట్టు మీద రామశిలకవే, గోరింట కెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీ గండే కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటాలే. ఇదే నా publicity.
Okay.
Basically, hectically, fully it's a blockbuster Pongal.
మాటలు, అదే పాటలు, మాటల కంటే పాటలే బాగుంటాయని చెప్తున్నాడు అతను.
ప్రమోషన్ కూడా మీరు దూరమా?
అలా ఏం లేదండి. ఆ, ఇందాక చెప్పినట్టే ఆ, తెలిసింది మనకు పనిచేయడం తెలుసు. సో అది ప్రజలకు చేరువైతే సంతోషపడతాను, ప్రజలు దాన్ని గెలిపిస్తే గౌరవంగా భావిస్తాను. అండ్ మోర్ బరువు బాధ్యత ఉన్నప్పుడు ఎక్కువ ఎలా చేయాలని దాంట్లో ఉంటాను. సో పబ్లిసిటీ అంటే నాకు దాని మీద దాన్ని ఏమంటారు, పాట పక్షి లాంటిది, మాట మనిషి లాంటిది. సో అది గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
వెంకటేష్ గారు ఈయన ముందు కూడా ఇలాగే మాట్లాడేవాడా?
Thank you.
మీ సినిమా చేసినాక ఇట్లా మాట్లాడుతున్నారు?
అంటే భీమ్స్లో రెండు కోణాలు ఉన్నాయి. పాట చేసేటప్పుడు భీమ్స్లా ఉంటాడు, ఇది ఇలా అందరి ముందుకు వస్తే తనలో ఒక తత్వవేత్త, తనలో ఒక లోపల ఒక మనిషి బయటకు వస్తారు. నేను ఇంకా అంతే, నేను అలవాటు అయిపోయాను భీమ్స్కి. సో అతనితో మ్యూజిక్ స్టూడియోలో ఎక్కువ ఉండడానికి ఇష్టపడతా. బయట ఉంటే ఇదిగో గ్రంథాలయం ఉన్నాడు ఇందాక అర్థం గ్రంథ.
ఇందాక అదే గ్రంథం అన్నాడు నాకు.